లూకా సువార్త పదిహేడవ అధ్యాయం మొదటి వచనం నుండి. ఆయన తన శిష్యులతో ఇట్లనెను, అభ్యంతరములు రాకపోవుట అసాధ్యము, కానీ అవి ఎవరి వలన వచ్చునో వానికి శ్రమ. వాడి చిన్నవారిలో ఒకనికి అభ్యంతరం కలగజేయుట కంటే వాని మెడకు తిరుగుటి రాయి కట్టబడి సముద్రంలో ప్ర పడద్రోయబడుట వానికి మేలు. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. మీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతన్ని గద్దించుము. అతడు మారు మనసు పొందిన ఎడల అతని క్షమించుము. అతడు ఒక దినమున ఏడు మార్లు నీ ఎడల తప్పిదము చేసిన చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందిన పొందిన ననిన ఎడల అతన్ని క్షమింపవలను వలన నేను. అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందుచున్నామని ప్రభువుతో చెప్పగా, మీరు ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఆవగింజంత విశ్వాసం గలవారైతే ఈ కం కంబలి చెట్టును చూచి నీవు వేళ్ళతో కూడా పెల్లగింపబడి సముద్రంలో నాటబడదు అని నాటబడుమని చెప్పునప్పుడు అది మీకు లోబడును. దున్నువాడు గాని మేపువాడు గాని మీలో ఎవనికైనా ఒక దాసుడుండగా వాడు పొలంలో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్ళి భోజనము చేయమని వానితో చెప్పునా? అప్పుడు అంతేకాక నేను భోజనం చేయుటకు ఏమైనాను సిద్ధపరిచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకొను వరకు నాకు పరిచారము చేయుము, అటు తర్వాత నీవు అన్నపానములు పుచ్చుకొనవచ్చునని వానితో చెప్పును. గాని ఆ దాసుడు ఆజ్ఞా ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు వాడు దయచూపెనని వాణ్ణి మెచ్చునా? అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజన నిష్ప్రయోజకులైన దాసులము, మేము చేయవలసినవే చే చేసి ఉన్నామని చెప్పుడనెను. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవు పోవుచు సమరయ గలిలయల మధ్యగా వెలుచుండెను. ఆయన యొక్క గ్రామంలోనికి వెలుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్మను కరుణింపుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా పరిశుద్ధులైరి. వారిలో ఒకడు తన స్వా స్వాస్థత కలుగుట స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరచుతూ తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు పది మంది శిష్యులైరి కారా? ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఈ జ ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడును?